సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో పనిచేస్తా. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణంలో స్వర్గీయ దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకల్లో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ, అధికార పార్టీ నాయకులతో, అధికారులతో కలుపుకుపోతూ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన అన్నారు.
జోహార్ దొడ్డి కొమరయ్యకు. జోహార్, జోహార్. దొడ్డి కొమరయ్య అమర్ హై. దొడ్డి కొమరయ్య అమర్ హై. దొడ్డి కొమరయ్య అమర్ హై.
ఈ ప్రాంత అభివృద్ధికి మరి మరీ ముఖ్యంగా ఇక్కడ విజయపూర్లో ఉన్నా కాబట్టి, ఇక్కడ గతంలో ఎవరికి కూడా పర్మిషన్లు వచ్చేటివి కావు విజయపూర్లో. ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్ అని, స్కూల్ జోన్ అని, రైల్వే జోన్ అని ఉండింది. అవన్నీ కూడా మార్పులు చేసుకొచ్చినాం. చాలా సంవత్సరాలు ఎవరు చేయలే, ఎవరికి పర్మిషన్లు రాలే, లోన్లు రాలే. ఏ మోరు ఎటు పోతుందో తెలియదు, అది ఎటు పోవాలో తెలియక మోరు కట్టని పరిస్థితి, పోయిన పరిస్థితి కూడా మనం చూసినాం. సోదరులు కొంతమంది నష్టపోయారు. మరి ఇటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వంతో పనిచేస్తూ గతంలో ఏ విధంగానైతే ఇక్కడ ఒగ్గు కళాకారుల సంఘ భవనం కావచ్చు, బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి ఇవన్నీ ఎట్లా చేసినామో అట్లనే మున్ముందు కూడా ఈ ప్రభుత్వంతో కలిసి చేసి ఈ ప్రాంత అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తానని తెలియజేస్తూ, మరి దొడ్డి కొమరయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని, మరి అప్పుడంటే సాయుధ పోరాటాల అవసరం ఉన్నది, ఇప్పుడు సాయుధ పోరాటాల అవసరం లేదు. స్వతంత్ర భారతదేశం ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మనం శాంతియుతంగా మనం అధికార పార్టీకి, అధికారులతోటి, ప్రభుత్వంతో అన్ని రకాలుగా సహకారం తీసుకొని అధికారులతో, అధికార పార్టీ నాయకులతో, అధికారంలో ప్రభుత్వంతో అన్ని రకాల సహకారం తీసుకుని జగిత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా మరి రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నాం. మరి మీ అందరూ తెలుసు, ఏదో పొగడంగానే పొంగిపోయేటోని కాదు, విమర్శించగానే మునగ చెట్టు తిన్నట్టు ఇరిగిపోయేటోని కాదు. రాజకీయం అన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి. దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని ఖచ్చితంగా స్ఫూర్తిగా తీసుకుంటాం, ఖచ్చితంగా హక్కుల కోసం అడుగుతాం, చేస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ, దొడ్డి కొమరయ్య గారికి అందరి పక్షాన, జగిత్యాల నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ నాయకుల పక్షాన మరొకసారి నివాళులు అర్పిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం నా వెన్నంటి ఉన్న మాజీ మార్కెట్ డైరెక్టర్ మల్లన్న గారికి.